జై భీమ్.
జై భీమ్.
చాలా సంతోషం, మీ ఇంటికి వచ్చేసాం శ్రీకాంత్.
Thanks for coming. ఉన్నారండి.
డాడీ కూడా ఫోన్ చేసిండు. చేస్తే నేను డాడీకి ఏం చెప్పినా అంటే, మీ ఇంటికి రాను, శ్రీకాంత్ వాళ్ళ ఇంటికి వస్తా అని చెప్పిన. శ్రీకాంత్ ఎవరో కాదు, మా అబ్బాయే అని చెప్పాడు. జై భీమ్. నేను డాక్టర్ Bairi Naresh.
కొద్దిగా హెల్త్ బాగాలేదు సార్ డాడీకి, యాక్సిడెంట్ అయింది. మా మమ్మీ సార్.
అమ్మా, నమస్తే అమ్మా. ఓకే. చాలా సంతోషం. ఇది మీ ఆఫీస్ అంతేనా?
అనే ఒక్క నిమిషం. పువ్వులు అక్కడ వేస్తే.
దా.
రండి సార్, మార్నింగ్ ఫోన్ చేశారు 10.
అన్న, జై భీమ్. అన్న నాకు దశాబ్ద కాలంగా పరిచయం.
మార్నింగ్ ఇప్పుడు.
మంచి అంబేద్కర్.
మేడం రండి.
సుజాత గారు రండి.
సార్, అన్న రండి. బాబాయ్ రండి.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భీమ్, జై ఇన్సాన్. జై భీమ్, జై ఇన్సాన్. వృధా కాదు మీ త్యాగం, వృధా కాదు మీ త్యాగం. కొనసాగిస్తాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భీమ్.
రండి.
సార్కి. మేడం, మీరు నుంచోండి.
ఇటు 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 తిరగండి. ఎలా తిరగండి? ఎలా తిరగండి మాయ గారు?
అది.
అది.
రండి సార్.
Thank you, జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
విశాఖపట్నం ప్రేమకి నేను దాసోహం.
ఏం లేదు, మీ త్యాగం ముందు మేమంతా
One by one.
ఏటికి ఎదిరిన స్వభావంతో ఈవేళ వ్యవస్థని మీరు ప్రశ్నిస్తున్నారు.
రాజన్ గారు. ఉందా? అనే వన్ బై వన్ కానీ.
వేయండి.
అనే చూడు.
ఇప్పుడు ఆల్రెడీ వేస్తాను.
పట్టుకో. లైట్ లైట్ లైట్.
లైట్ ఆఫ్ చేశారు, పర్వాలేదు ఏదో. ఓకే.
అనే రెండు చేతులు పట్టుకో. అదే రెండు చేతులు పట్టుకో.
Light off.
ఈ ఫ్యాన్ ఖాళీ ఉంటుందా?
రండి చందు, సుమంత్ రండి త్వరగా.
ఎలా నువ్వు?
వేయండి.
Thank you.
ఇలా వచ్చి నుంచండి.
చూడండి.
ఇద్దరు నుంచోండి.
అందరూ నుంచి అంత దగ్గరికి వెళ్ళిపో.
మంచి యూత్ ఉన్నారు తమ్ముడు ఇక్కడ. వీళ్ళు
ఒక పూటంతా గడపాల్సింది కదా, ఒక పూటంతా గడపాల్సినంత.
కొంచెం సంఘపరమైనటువంటి కమిట్మెంట్ వస్తే ఈ ప్రాంతానికి వీళ్ళు మంచి కనువిప్పు అవుతారు.
అవునా, thank you.
నేను తీసి పంపిస్తాను.
పంపిస్తాను.
నేను పంపిస్తాను.
మీరిద్దరూ ఎలా పరిచయం?
పెద్దనా
లేట్ అయిపోతుంది.
నేను నిల్చుంటే బెటర్ కదా.
షట్టర్ తీసారా?
ఒక్క నిమిషం,
సెంటర్కి.
ఇగో ఇటు.
నా సెలవు తీసాను, పంపించు.
Thank you, thank you, thank you.
Balireddy
Balireddy, Balareddy, Balireddy.
Balireddy, Balireddy, Balireddy కాదు,
అక్కడ బాలరెడ్డి తెలంగాణ.
బలిరెడ్డి శ్రీకాంత్.
ఓకే.
The surname
ఇదే గ్రామంలో తమ్ముడు, ఇదే గ్రామంలో బలిరెడ్డి వాళ్ళు కాపులు ఉన్నారు.
అన్న
ఇక్కడ కూర్చోండి.
అది ఇక్కడ ఇట్లా 5 నిమిషాలు ఆగమాగం చూసే ఇది కాదు ఇది.
అదే చూశాను. ఆ చేయి మీద ఈ చేయి మీద కూడా.
ఇది డాడీ ఫోటో.
ఓహో.
జై జై భీమ్, జై జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్.
అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్,
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను,
అంబేద్కర్
కొనసాగిద్దాం,
కొనసాగిస్తాం,
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను జై భీమ్, జై భీమ్,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై జై భీమ్, జై జై భీమ్.
అన్న రండి పిల్లలు రండి.
లేదు లేదు.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మిత్రులారా, ఈరోజు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా బాలిరెడ్డి శ్రీకాంత్ వాళ్ళ ఇల్లుని సందర్శించడం జరిగింది. తమ్ముడు చక్కగా తేనీటి విందునిచ్చి ఇంతమంది అన్నయ్యల్ని, ఆల్రెడీ పరిచయం ఉన్న పెద్దల్ని నాకు పరిచయం చేశాడు. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్కి రావటము, ఇక్కడ ఉన్నటువంటి ఒక చారిత్రక విగ్రహానికి పూలమాల వేసే అవకాశం ఇచ్చినందుకు వీరందరికీ జై భీములు తెలియజేస్తూ, ఈ స్ఫూర్తిని రాష్ట్రమంతా మేము తప్పకుండా తీసుకుపోతాం, మీ ప్రేమని కాపాడుకుంటామని తెలియజేస్తూ, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరపున, ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమం తరపున ఈ కూర్మన్నపాలెం అంబేద్కర్ యువజన సంఘంకి ప్రత్యేక జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్,
జై భీమ్, జై ఇన్సాన్.